హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఇదేమో బుధవారం నాడు బ్లాగ్ అండి. బుధవారం నాడు సాయంత్రము పెద్ద వాన కురిసిందన్నమాట. అంటే వారం రోజుల పాటు మబ్బులు వేస్తున్నాయి, గాలి, పెద్ద గాలి, అన్ని ఉరుములు, కానీ వాన పడేదే కాదు. కానీ బుధవారం ఫైనల్గా బుధవారం నాడు సాయంత్రం వాన పడ్డది. ఆ ఆనందం చెప్పగలవా? నా మొహంలోనే చూడండి. ఎందుకంటే ఎండలు ఎక్కువ కదా ఉన్నాయి, తర్వాత చల్లపడ్డది అన్నమాట. అందుకే కొంచెం నీటిలో, వర్షం నీటిలో ఆడుకుంటున్నాను. మీకు ఎలా కనిపిస్తుందండి వానాకాలం? వానలో తడవాలనిపిస్తుందా? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆడాలనిపిస్తుందా? అయితే ఈ వీడియో కొంచెం సిల్లిగా తీసానేమో అనుకోకండి. అంటే కొంచెం బాగుంటుంది కదా అని క్లిప్పు తీయమన్నాను మా వారికి, అది తీసారన్నమాట. ఓకేనండి, welcome to my channel, Maa inti sangathulu. అయితే నేను ఇవాళ ఒరిస్సా ఒక అంటే ఈ బ్లాగ్ చిన్న అంటే ర్యాండమ్ బ్లాగ్ అండి. అలాగే వంటలు కొంచెం కొంచెం అవి చూపిస్తాను. అంటే ఒరిస్సా రెసిపీ ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను అనమాట. అయితే ఈ రెసిపీ మీరు చూసేయండి. మరి నేను వీడియోలో చెప్తుంటాను, మళ్ళీ వాయిస్ ఓవర్ కూడా ఇస్తుంటాను. అలాగే ఇదేమో లక్ష్మణాడు ఉదయం బ్లాగ్ అండి. ఇదే వీడియో. దీపం పెట్టుకున్నాను, దీపారాధన చేసుకున్నాను. చూసారా, మా పెరట్లో కాసిన పువ్వులతో నేను ఇలాగ అలంకరణ చేసుకున్నానండి. బాబా గారికి అభిషేకం చేసుకొని, శివ అభిషేకం, అలాగే శ్రీ యంత్రానికి స్తోత్రాలు పూజ చేసుకొని, ఇవాళకి 11వ వారం దీపాలండి. అంటే నేను ముందు లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, ఫస్ట్లోని అంటే మొదటి వారం మొదలెట్టారని బాబాగారి పూజ, అదేమో ఇది 11వ వారం అండి. 11వ వారం ఇలా పూజ చేసుకున్నాను. అలాగే ఈ రెసిపీ కూడా చూసేయండి.
ఇదండి బచ్చల కూర. మా పెరట్లో కాసిన బచ్చల కూర చాలా లేతది, కోసి ఉంచుకున్నానండి. ఇవి ఇప్పుడు నేను దీంతోనే ఒక పులుసు చేయబోతున్నాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇందులో వేసుకోవాల్సింది బచ్చల కూర, అలాగేనండి వంకాయ, కొంచెం ఏ వెజిటేబుల్ అయినా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేస్తున్నాను. టమాటా ఒకటి, వంకాయ, బెండకాయలు అలాగే వేసుకుంటే ఆనపకాయ, గుమ్మడికాయ వేసుకున్నా బాగుంటుందండి. అవి ఇప్పుడు మా దగ్గర లేదు కాబట్టి నేను అవే వేసి చేస్తున్నాను. నేను ఇది చింతపండు పుల్లతో కానీ దేంతో కానీ చేయనండి. ఇది ఒక స్పెషల్ దీంతో చేస్తాను, సర్ప్రైజ్. అది చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇవన్నీ ఇప్పుడు కోసి ఇందులో కలిసి ఉప్పు పసుపు వేసి ముందు ఉడికిస్తాను, పచ్చిమిరపకాయలు వేసి.
ముద్దపప్పు కోసం పప్పు కూడా కడిగేసి కుక్కర్లో నానబెట్టారండి. దానికి కాంబినేషన్గా బాగుంటుంది అన్నమాట.
ఇగోటండి, ఇవి బరబాటీలు అన్నమాట. బరబాటి నేను ఉల్లికారం చేస్తాను అనమాట. ఉల్లికారం అలాగే వీధిలోకి వచ్చేయండి కీరా దోసకాయలు. ఎండాకాలం మంచిది కదా సలాడ్ లాగా చేసుకుని తినడానికి. అలాగే అప్పుడప్పుడు ఆకలి వేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా తీసుకు తింటే చాలా బాగుంటుంది. దీంట్లో ఏంటంటారు టేస్టింగ్ సాల్ట్, అదే చాట్ మసాలా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే టిఫిన్ అండి, ముందు మనకి ఏదైనా టిఫిన్ పడాలి కదా ఉదయాన్నే. ఉదయానికి దోశలు వేస్తున్నానండి. అదే మినపట్లు దోశలు అంటే మేము ఇక్కడ మైదా పిండి, బియ్యం పిండి, అలాగే గోధుమ రవ్వ వేసి దోశలు అంటాము. దీనికేమో మినపట్లు అంటాం, ఒక్కోసారి దోశలు కూడా అంటాం అన్నమాట. అలాగే మా అత్తగారికి నాకు ముందు టిఫిన్ దోశలు పోస్తున్నానండి. దోశలు పోసుకుని తినేసిన తర్వాత మళ్ళీ వంట మొదలెడతాను. అంటే దేవుడి దీపారాధన అంతా అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర 9:30 అలా 10 అయిపోయింది, ఆకలి వేస్తుంది. అందుకనేసి ముందు దోశలు పోసుకొని ముందు మన తినిస్తే కడుపు చల్లబడితే, అదే పెట్రోల్ పోయిందే బండి నడవదు కదండి. అందుకనేసి ఆ బండి నడవాలని ముందు పెట్రోల్ పోసుకోవాలి. అందుకే పెట్రోల్ కోసం ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. ఒక సిస్టరు కామెంట్లో అడిగారండి, ఏంటంటే చల్దన్నం ఎలా చేస్తున్నారని అడిగారు. అంటే నేను చూపించడానికి నాకు లేదు, ఎందుకంటే నాకు ఉంది. ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. ఏంటంటే ముందు మనకి మిగిలిన అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నాన్ని అంటే రాత్రిపూట ఏం చేయాలంటే కొంచెం వాటర్ పోయాలి, ఉప్పు కొంచెం పెరుగు కొంచెం వేసి కలిపి ఉంచామనుకోండి, ఆ 2 రోజులకి పులుస్తుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుంటే ఇవాళ ఈసారి ఎండాకాలం కాబట్టి వేరంగా పులిసిపోతుంది. మీరు ట్రై చేయండి సిస్టర్. మీకు ఈ కామెంట్లో మీకు అర్థమైనట్టుంది. అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి కామెంట్ చేయండి. ఎవరు చేశారు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. ఆవిడ పేరు ఏంటో నాకు తెలియదు, కానీ ఆ సిస్టర్ పేరు అంటే ఆ ఐడి పేరు కొంచెం వెరైటీగా ఉందన్నమాట. అందుకే స్క్రీన్ షాట్ పెడతాను, ఒకసారి చూడండి. అంటే నేను చలిదనంతో ఒక రెసిపీ చేసి లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి, అది చూసి కామెంట్ చేశారన్నమాట. అందుకనేసి చెప్తున్నాను ఆ సిస్టర్ కోసం, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్తున్నాను.
టిఫిన్ తినేసండి. టిఫిన్ తినేసి టిఫిన్ చేయాలంటే మనకి ఇంజిన్ నడవాలంటే పెట్రోల్ పోయాలి.
ఇప్పుడేమో కూరగాయలకి
ఆ పెట్రోల్ పోసుకుని వచ్చాను నేను.
ఇప్పుడేమో ఆ పులుసుకి అంటే బచ్చల కూర కోసి ఉంచాను, నీటిలో వేసి ఉంచానండి. ఎందుకంటే మన చెట్లకే కాసింది కాబట్టి ముందు రోజే వర్షం పడ్డా క్లీన్ అయిపోయింది. కానీ అయినా సరే ఇంకోసారి మంచినీళ్ళతో కడగాలని నీటిలో కోసి ఉంచాను. అలాగే దాంట్లోకి బెండకాయలు, టమాటా, వంకాయ కూడా కోసి ఉప్పు పసుపు వేసి ముందు ఉడికించేయాలండి.
ఉడికించిన తర్వాత అప్పుడు నేను ఏంటి చేయబోతున్నానో చెప్తాను మీకు ఏ రెసిపీ.
ఇంకా ఆనపకాయ ఉంటే చాలా బాగుంటుందండి.
ఇది మన చల్దనం అంటారు కదండి, చల్దనంలో వాటర్ ఉంటుంది కదా పుల్లటిది.
అంటే చిక్కుడుకాయ వేసుకోవచ్చు, ఓన్లీ చిక్కుడుకాయలు అవుతారు.
అంటే మనం ఎప్పుడు ఒక్కోసారి మజ్జిగ పులుసు చేసుకుంటాము, అంటే మజ్జిగతో చేసుకుంటాము.
పులుసుకి సాంబార్కి తాగుతాం ఉంటాయి కదా వెజిటేబుల్స్. పులుసు
మజ్జిగ బదులు ఇది వెరైటీగా ఉంటుంది కదా, అంటే ఒరిస్సాలో బాగా చేస్తారండి దీంతోనే, ఈ తర్వాణితోనే చల్దనం నీటితోనే చేస్తారు వాళ్ళు.
ముందు ముందు ఉప్పు పసుపు నీటిలో కొంచెం ఉడికిస్తే పులుసులో ఉడికిస్తే నీటిలో
ఒరిస్సాలో ఏంటంటారంటే కంజి అంటారన్నమాట దానికి. కొంచెం నూకలు కూడా వేస్తారు వాళ్ళు. నూకలు వేసి చక్కగా బాగుంటుందండి ఆ రెసిపీ. 3-4 రోజులు కూడా నిలువ ఉంటుంది బయట ఉంచినా సరేను.
కరివేపాకు వేస్తే ఉడికినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి.
కుండలో వండుతారు, చక్కగా బాగుంటుంది. నేను కుండలో చూపిద్దాం అనుకున్నాను కానీ మనకి నేను మరి చూపించలేదన్నమాట.
ఆ చెట్టు
అది మరి చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో వేసంగిలో చక్క తింటే కడుపుకి చలవ చలవ చేస్తుంది. ఇప్పుడు అందరూ పెరుగులు ఉన్న వాళ్ళు ఉండరు కదండి, కొంచెం మిడిల్ క్లాసు మామూలుగా పేదవాళ్ళు ఉంటే తర్వాణి ఎలాగో ఎండాకాలం పెట్టుకుంటే ఆ తర్వాణితో కూడా చేసుకోవచ్చు కదా అని ఆ రెసిపీ మీకు ఆంధ్ర స్టైల్లో చూపిస్తున్నానండి మీకు. అంటే నేను అంటే వాళ్ళు బచ్చల కూర గట్ట ఏ వేయరు, ప్లెయిన్గా చేస్తారు. నేనేమో ఇప్పుడు మనం మజ్జిగతో ఎలా చేస్తామో అలాగే ఈ తర్వాణితో చేస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఉదయం చేసింది కన్నా ఆ మొన్నటికైనా బాగుంటుంది, అలాగే రాత్రికైనా బాగుందండి.
సిమ్లో పెట్టుకుని
మేము దోశల్లోకి ఆ పులుసే నంచుకుని తిన్నామండి. నిజంగా చెప్పాలంటే వీడియో కోసం కాదండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. నేను మరి 2 రోజులు ఏ చట్నీలు గట్రా ఏం చేసుకోలేదు, ఆ పులుసుతోనే తిన్నామన్నమాట.
ఇప్పుడు వాటర్ నేను కొలవనండి, ఎలా కొలుస్తానో మీకు చెప్తాను.
తర్వాత ఒకవైపు పులుసుకి పెట్టేశానండి నేను, ఉప్పు పసుపు వేసి ఉడికించి ఉంచాను. అలాగే రైస్ కూడా కడిగేసి పెట్టిస్తున్నాను అనమాట. అలాగే దానికి కాంబినేషన్గా ముద్దపప్పు అండి, బాగుంటుంది. ముద్దపప్పులో ఏ పులుసు అయినా బాగుంటుంది కదా, సాంబార్కి మనం కానీ ఏ పులుసులోకి, పుల్ల పులుసులోకి చాలా బాగుంటుంది.
చూడండి ఇలాగా.
అందుకనే నేను ముద్దపప్పు కూడా కుక్కర్లో పెట్టాను. పప్పు అయిపోయింది అన్నమాట, పప్పు అయిపోయింది. అయితే ఒక పక్క ఇది పులుసుకి పెట్టేసాను. ఎందుకంటే 4 బర్నర్ స్టవ్ ఉన్న వల్ల ఇదే మనకు బెనిఫిట్ అండి. ఒకేసారి అన్నీ మనకి వంటలు అయిపోతాయి. ఒక అరగంటలోనే అన్నీ రెడీ చేసి ఉంచుకుంటే చక్కగా అయిపోతాయండి. నేనేమో అన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒక్కొక్కటి పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత ఇప్పుడు బరబాటి కూరకి స్టీమ్లో పెట్టేశారండి. అది మీకు చూపించడం మర్చిపోయాను. ముక్కలు కోసుకున్నా, కోసి స్టీమ్లో పెట్టానండి. ఉడికిస్తే దాని రసం అంతా పోతుంది కదా, అందుకని స్టీమ్ బాస్కెట్ ఉందన్నమాట. ఆ స్టీమ్ బాస్కెట్లో స్టీమ్ చేయిస్తున్నాను. దానికి మసాలా, ఉల్లి మసాలా అన్నాను కదండి, ఉల్లికారం, దానికి ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి మాట, కొంచెం ఎండుమిరపకాయలు అంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేస్తే తెల్ల తెల్లగా ఉంటుంది, కలర్ఫుల్గా రావాలంటే కొంచెం ఎండుమిరపకాయలు వేసి మిక్సీ ఆడేసానండి. చూసారా, ఇదండి స్టీమ్ పెట్టేసాను.
చూస్తున్నాను అనమాట ఉడికిందో లేదో అనేసి. ఇంకొంచెం ఉడకాలన్నమాట, అంటే ఇంకొంచెం స్టీమ్ అవ్వాలి. అందుకనేసి మళ్ళీ మూత పెట్టి పెట్టాను. అది అయిపోయిన తర్వాత దానికి తాలింపు వేస్తున్నానండి. దానికి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసిన తర్వాత ఈ పేస్ట్ వేసి కలిపిస్తాను. అలాగే దానికి కొంచెం మాకు కొంచెం పులుపు ఉండాలండి, దేంట్లోనే మేము పులుపు ఎక్కువ తింటాం అన్నమాట. అందుకని ఒక 4 టమాటాలు ప్యూర్గా మిక్సీలో ఆడిసుకున్నాను అనమాట పేస్ట్గాను. చూసారా, ఆ మసాలా పేస్ట్ ఉల్లికారం కూడా వేసి బాగా కలుపుకోవాలండి, వేపుకోవాలి. అంటే ఉల్లి పచ్చివాసన పోయే వరకు చేసుకోవాలి. ముందు నేను చిక్కుడుకాయలు వేపిద్దాం అనుకున్నాను, కానీ మా అత్తమ్మమ్మ నా ఉల్లికారం చేస్తే బాగుంటుంది, ఎన్ని రోజులు అయింది తినలేదు, నాకు వేపుడు పెద్దగా నచ్చదు అన్నారు. పోనీలే పెద్దవాడు చెప్పింది కదా ఎందుకు కాదనాలని చెప్పేసి మేము కూడా ఎన్ని రోజులు బట్టి తినలేదు కదా అని ఉల్లికారం చేశాను. కానీ చేశాను. అలాగే టమాటా ప్యూర్ కూడా వేసి కలిపానండి. బాగా కొంచెం ఆ టమాటా పచ్చివాసన కూడా పోయే వరకు మనం వేయించుకుంటే బాగుంటుందండి. అలాగే ఉప్పు పసుపు వేసుకొని మనం వేయించుకోవాలి. ఇంకా కొంచెం కారం సరిపోతే కారం వేసుకోవచ్చు. నేను కొంచెం కారం వేసినట్టున్నాను. అయిపోయిన తర్వాత స్టీమ్ అయిన ఆ ముక్కలు పడి చూడండి, అదే బాస్కెట్ అండి, చాలా బాగుంటుంది. అమెజాన్లో తెప్పించుకున్నాం. ఇది మొత్తం మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని మనకి ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పేస్ట్ ఉడకాలి కదా, అందుకనేసి కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు వాటర్ పోసుకొని మనం ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకుంటే రెడీ అండి కూర. మీరైనా ఎప్పుడైనా ఇలాగే వండుకుంటారా, లేదంటే వేయించుకుంటారండి, ఫ్రై చేసుకుంటారా చెప్పండి. చిక్కుడుకాయతో చాలా వెరైటీ చేసుకోవచ్చు. నేను చేసినప్పుడల్లా మీకు షేర్ చేస్తుంటాను. చూసారా, అన్నం కూడా ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసి ఉంచాం. ఇప్పుడు ఉడికిందో లేదో అని కర్రీ ఒకసారి కలుపుకుంటున్నానండి. చాలా బాగుందండి కర్రీ కూడాను, ఎక్కువ కారం లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా. మళ్ళీ నేను మసాలా గుండ కూడా వేయలేదండి గరం మసాలా, ఎందుకంటే ఆ ఉల్లి ఫ్లేవర్ పోతుంది, మనకి మసాలా కర్రీ లాగా అయిపోతుంది కాబట్టి నేను మరి గరం మసాలా వేయలేదు. మళ్ళీ మూత పెట్టి ఇంకోసారి మగ్గిస్తున్నానండి.
చూడండి తరవాణి ఇది.
ఇదండి తరవాణి. చూసారా, ఇలాగ ఉంటుందన్నమాట వాటరు. ఈ వాటరు అంటే ముక్కలు పెట్టాను కదా, ఉడికిపోయి ఉడికిన తర్వాత ఈ వాటర్ పోయిస్తుంది అనమాట. ఎందుకంటే ముందుగా ఉడకపెడితే ఉడుకుతుందో లేదో అనేసి అనుకున్నాం. తర్వాత ఏమో శనగపప్పు నానబెట్టానండి. ఎందుకంటే శనగపిండి ఇంట్లో నిండుకుందన్నమాట. అందుకనేసి శనగపప్పు నానబెట్టేసి దాంట్లో కొంచెం ధనియాలు వేసి రుబ్బానమాట. ఒక అంటే శనగపప్పునైనా పెసరపప్పు అయినా వేరంగా నానిపోతుంది కదండి. అందుకే ఒక పావు గంట నానబెట్టాను. నానబెట్టిన తర్వాత పేస్ట్లా రుబ్బిస్తాను. అది ఇప్పుడు ఆ పులుసులోకి పెట్టాలండి. దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం పులుపు సరిపోతుందో లేదని కొంచెం మామిడి బద్దలు కూడా వేసానండి. అంటే ఎండు మామిడి బద్దలు ఉంటాయి కదా, మా స్టాక్ ఉంటుందన్నమాట మా ఇంట్లోని. ఆ రెండు బద్దలు వేసాను. కానీ చాలా చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, చాలా బాగుంటుందండి. నిజంగా చెప్పాలంటే నిజం, నేను నిజం చెప్తున్నానండి. మీరు ట్రై చేసి ఒకసారి చూడండి.
ఫ్రై ముందు ఎండు ముద్ద కూర.
ఇదండి ఫ్రై అయిపోయింది చూసారా, దగ్గరగా చూపిస్తున్నాను. ఇదండి చిక్కుడుకాయ ఉల్లికారం కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగే చూసారా, ఇలాగ ఉంటుందన్నమాట. దానిలో ఎన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు పేస్ట్ కలిపిస్తాను.
ఇప్పుడు శనగపిండి, శనగపప్పు నానేసానండి.
కలిపిన క్లిప్ తీయలేదండి. ఇలా కలిపిస్తే ఇలాగ వస్తుందన్నమాట స్ట్రక్చరు.
శనగపప్పులో కొంచెం ధనియాలు వేసి రుబ్బాను.
తర్వాత మనం తాలింపు వేసుకోవడమే. దీనికి తాలింపు చక్కగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, వెల్లుల్లిపాయలు అండి.
రుబ్బేసి ఆ పేస్ట్ని ఇందులో కలిపేసాను. ఆ క్లిప్ తీయడం మర్చిపోయానండి, ఏమనుకోకండి. అంటే తెలిసిన ఇది ఇలాగ చిక్కతనం వస్తే ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి,
కొంచెం వెల్లుల్లిపాయలు బాగా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కూడా వేసుకుంటున్నాం అన్నమాట. బాగా తాలింపు వేగాలండి. పచ్చి పచ్చి అంటే ఇలా కొంచెం అయినా వేస్తే ఫ్లేవర్ ఉండదు.
కొంచెం హింగు
దానికి హింగు కూడా కంపల్సరీ అండి. హింగువ, వెల్లుల్లిపాయి,
అండి.
హింగు వేస్తే చాలా ఫ్లేవర్. అంటే మా బ్రాహ్మణుల్లో ఎక్కువ హింగు వాడతామండి. ఎందులో అయినా పుల్లకూరలో, ప్రతి పుల్లకూరలో హింగు వేస్తాము. హింగు వేస్తేనే మాకు నచ్చుతుంది. కొంచెం మనకి అరుగుదల కూడా బాగుంటుంది అన్నమాట హింగువ. ఇప్పుడు చూసారా, కలర్కి కొంచెం కలర్ కొంచెం తక్కువైందని నేనేమో ఆ తాలింపులోనే కొంచెం పసుపు వేసానండి, కలర్ఫుల్గా రావాలని.
కొంచెం పసుపు వేసానండి కలర్కి.
చూసారా, ఇదండి గుమ్మగుమ్మలాడే చలిదన్నం పులుసు.
ఇది మూత పెట్టిద్దాం, వాసన అంతా పడుతుంది అన్నమాట.
ఇదండి మాది.
ఇది మా సింపుల్ డిన్నర్ అండి.
ఇదేమో సాయంత్రం అండి. నేను మీకు లంచ్ ప్లేట్ చూపించడం మర్చిపోయాను.
మినపట్టు, ఉదయం చేసిన పులుసు, అలాగే
అందుకే దోశల్లోకి నేను చెప్పాను కదా, నేను అబద్ధం ఆడుతాము అనుకుంటారు. నేను దోశల్లో కూడా ఈ కర్రీ అంటే ఉదయం కర్రీని ఆ పులుసు ఉంటే దీంతోనే డిన్నర్ చేయిస్తుంది అనమాట.
ఉల్లికారం, చిక్కుడుకాయ ఉల్లికారం. ఇది మీకు ఉదయం థాలీ చూపించలేకపోయానండి, లంచ్ ప్లేటు. అందుకే ఇప్పుడు డిన్నర్ ప్లేట్ చూపిస్తున్నా.
ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓకేనండి, మళ్ళీ ఈ వీడియో ఎలా నచ్చిందో, మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye, see you. కొత్త వీడియోతో మీ ముందు, కొత్త బ్లాగ్తో మీ ముందుకు వస్తా.